ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత మాకెందుకో తెలియని భయం ఇస్తుంది, మా ఇంట్లో ఏదో నెగటివ్ ఎనర్జీ ఉంది అని ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది, వాటి నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలియజేస్తాను. నల్ల మిరియాలు. మనం మిరియాలని ఆహార పదార్థాలుగా వాడుతూ ఉంటాం, ఆయుర్వేదంలో వాడుతూ ఉంటాం, తంత్రమంత్ర ప్రయోగాలకి వాడుతూ ఉంటాం, వశీకరణ ప్రయోగాలకి వాడుతూ ఉంటాం. ఈ మిరియాలను కనుక మనం పద్ధతిగా వినియోగించినట్లయితే ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. అద్భుతమైన పరిహారాలు ఉన్నాయి, మీకు ముందు ముందు వీడియోల్లో తెలియచేస్తాను. ఎవరింట్లో అయినా సరే నెగటివ్ ఎనర్జీ ఉంది అని అనిపిస్తే ఈ చిన్న ప్రయోగం చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది, నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు చేయగలిగేది మీకు అవకాశం ఉన్నదాన్ని ప్రయత్నించేయండి. మనం ఇంటికి రాగానే, మన ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత మనసులో ఏదో తెలియని భయం, చింత అలా కలుగుతూ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎన్ని పూజలు చేసినా, భగవంతుని నామ జపం చేసినా మనకు అలాగే అవుతుంది. ఇలాంటి సమస్య ఉంది అంటే మనకు తెలియకుండానే మన ఇంట్లో నకారాత్మక శక్తి ప్రభావం ఉందని అర్థం. మీరు ఒక ప్రమిద తీసుకోండి, ఇలా తీసుకున్న దానిలో నువ్వుల నూనె పోయండి. నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. ఇలా నువ్వుల నూనె పోయండి. నువ్వుల నూనె పోసి దానిలో 7 మిరియాలు వేయండి. 7, 1 2 3 4 5 6 7. తర్వాత మీరు 2 ఒత్తులు తీసుకోండి. ఇలా 2 ఒత్తులు మట్టి ప్రమిదలో మాత్రమే చేయాలి మిత్రులారా ఇది ఉపాయాన్ని. ఇలా 2 ఒత్తులు వేసి లోపల మిరియాలు వేయాలి. ఇలా 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. వెలిగించి ఏం చేయాలో చెప్తాను మీకు నేను, చూడండి. 7 మిరియాలు వేసాను దాంట్లో.
రెండు ఒత్తులు వెలిగించాను. ఈ దీపాన్ని మీరు మీ ఇంట్లో ఏ గదిలో అయినా సరే ఏదో ఒక మూల పెట్టండి. ఏ గదిలో అయినా సరే, మీకు ఒకటే గది ఉంటే ఒకటే గదిలో, లేదు మీకు 100 గదులు ఉన్నాయనుకోండి, ఏ గదిలో అయినా సరే మీ ఇంట్లో ఒక మూల పెట్టండి. ఇలా మూల పెట్టి మీరు ఆ గది, మీరు ఎక్కువగా ఏదైతే గదిలోకి వెళ్తారో ఆ గదిలో పెట్టినా పర్వాలేదు. హాల్లో కూర్చుని ఎక్కువ హాల్లో కూర్చుంటామని హాల్లో పెట్టండి, బెడ్రూమ్లో ఎక్కువ ఉంటామని బెడ్రూమ్లో పెట్టండి. ఏదైతే మీకు ప్రవేశ ద్వారం దగ్గర నుంచి ఉన్న ఏ గది అయినా సరే పెట్టవచ్చు, ఏ గదిలో అయినా పెట్టవచ్చు. కానీ ఎక్కువగా కూర్చునే గదిలో పెట్టడం వల్ల దీని ఫలితం అనేది ఎలా ఉంటుందో చెప్తాను. ఏ గదిలో అయినా సరే ఏదో ఒక కార్నర్లో పెట్టేయండి. మీరు ఈ విధంగా మీరు పెడుతూ ఉంటే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది ఈ ప్రతిరోజు ఈ దీపాన్ని పెట్టవచ్చు. అంటే మీకు అనుమానం రావచ్చు, ఆ గురువుగారు మరి ప్రతిరోజు అంటే ఉదయం పెట్టాలా సాయంత్రం పెట్టాలని. మీరు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అర్ధరాత్రి కానీ ఎప్పుడైనా పెట్టవచ్చు. ఇలా 7 మిరియాలు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఇలా మీరు ఇదే మామూలుగా అంటే ఒకటే దీపము కుందిని కానీ లేదంటే ప్రమిదిని మీరు ఒకదాన్నే రోజు కూడా వెలిగించవచ్చు, శుభ్రం చేసుకొని. ఏదైతే మిరియాలని అలాగే ఒత్తుల్ని ఏదైనా చెట్టు మొదల్లో పడేయండి, లేదంటే డస్ట్బిన్లో కూడా పడవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలా మీరు చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, మీకు చింత, మానసిక భయం, ఏదో తెలియని మానసిక ఆందోళన, అలాగే ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక సమస్య రావటం, అలాంటివి ఏదైనా జరుగుతున్నాయంటే మాత్రం ఖచ్చితంగా వాటి నుంచి విముక్తి కలుగుతుంది. ఇందులో ఉన్న శక్తి ఏంటంటే మనకు అలా కలగడానికి కూడా కారణం ఏంటంటే రాహువు కేతు యొక్క ప్రభావం అధికంగా ఉన్నప్పుడు, అలాగే మన జాతకం మీద శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మన ఇంట్లో కూడా ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. ఇది మానసికమైన చింత అధికంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇది ప్రతిరోజు చేయవచ్చు. నెక్స్ట్ వీడియోలో కూడా మీకు నేను అద్భుతమైన ఉపాయాలు, మిరియాలతో ఉన్న ఉపాయాలు మీకు ఒక 5 ఉపాయాలు తెలియచేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీరు ఇది ప్రతిరోజు నువ్వుల నూనెతో మాత్రమే చేయాలి, ప్రమిది రెగ్యులర్గా వాడుకోవచ్చు. అలాగే ఈ ఒత్తులని అలాగే లోపల వేసిన మనకి ఏదైతే మిరియాలు ఉన్నాయో వాటిని చెట్టు మొదల్లో కానీ డస్ట్బిన్లో కానీ పడేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రోజులో ఎప్పుడైనా చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు ఏమీ లేవు, ఎటువంటి నియమాలు లేవు. ఇది చేయడం వల్ల ఇంట్లో ఖచ్చితంగా నకారాత్మక శక్తి తొలగి మీకు సకారాత్మకమైన శక్తి వస్తుంది. ఆలోచన, మానసిక భయం, చింత ఇలాంటివి తగ్గిపోతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.